ఓం గంగణమతే నమ సరస్వత్యే నమ నమ శివాయ శివాయ క్లీం కృష్ణాయ గోవిందాయ గోవిందయ గోపీచనవల్పాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమోం నమ యాదేవిభూతు మాతృపేణ సంస్థ నమస్తే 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 నమోమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాలికాయ నమో జయ గురుదాత్రేయ నమయత్రీ పరంభై నమో మాతృభ్యో పితృభ్యోషిభ్యోభ్యో నమో నమీమాత్రే నమో యూట్యూబ్ ప్రేక్షక అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు మీకు మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకుంటే తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే జాతక ఇచ్చ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధూరు లొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలని జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం వశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్నా లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్న సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి అష్టమ అష్టమస్థానంలో పాపగ్రహాలు కలియక ఉండకూడదు ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాప గ్రహాలు ఉండకూడదు అక్కడ కూడా ప్రధానంగా షష్టష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరుదం చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతి విధంగా దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం ఈ పొంతనలు చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఆరు పాయింట్కి పద్దెనిమిది వస్తే సరిపోతుందా ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే మీరు పంచాంగాలు చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలలో అంటే ప్రధానంగా చూసుకుంటే అని చెప్పేసి అనుకుంటారు ఈ యొక్క మేలాపకం అంతా అప్పుడు చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగంగా ఉండాలి ఇరవై ఒక గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాస్త్రం అంతా కూడా రావాల్సి ఉంటుంది అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యూనమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది అష్టైశ్వర్య భోగభాగ్యాలు శరీర నివాసంగా ఉంటాయి మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది అఖండమైన దీర్ఘ యోగం తీస్తుంది ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతుండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ ఉండడం ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి ఎందుకట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో గనక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే గనక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క స్థానాలు ప్రధానంగా పాప గ్రహాలు ఉంటాయి గనక ఆలస్య వివాహాలు అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పితృశాపము పితృదోషం కారణం అవుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట కలత్ర దోషం అని చెప్పేసి తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికంతా కూడా బృహస్పతి రంగంగా ఉండాలి గురుబలం బాగా ఉండాలి మరియు శుక్రుడు కలత్ర కారకుడు అవుతాడు ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యోగకరంగా ఉంటే కలత్ర కారకుడు శీఘ్రంగా కళ్యాణ యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈ యొక్క పంచమాధిపతి రంగంగా ఉండాలి ఈ యొక్క దశ అంతర దోషంలోనే వివాహం అవుతుంది సప్తమాధిపతి ఒక దశలో వివాహ యోగం అవ్వచ్చు కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవచ్చు కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ యోగం అనేది వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది వంశాభివృద్ధికి కారణం అవుతుంది జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకోవాలంటే వివాహ యోగం చేసుకున్న వాళ్ళు మాత్రమే దంపతులు మాత్రమే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేష రాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి ప్రధానంగా అంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి దీని ప్రామాణికమంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక జన్మజాతకాన్ని పొంతలను చూసుకుంటే కంపారిజన్ కంపారిబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది బధువారుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు అంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖమంతంగా యోగం యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి అన్యునమైన దాంపత్యం దీపించడానికి స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మంగళగోరి దేవి ఆరాధన చేసుకోవడం సువాసిని అక్ష విధానం చేసుకోవడం శివపార్వతుల కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే గనక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే గనక అంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక అమ్మవారికి పసుపు కొమ్మలతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కొమ్మల మాలంతా కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటాయి కనుక ప్రతినించం మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ యొక్క పశుకుమ్మల మాలనంతా కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపుని ఆడించిన పసుపుని కానీ ఆడిచిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ గురువారం రోజున కానీ ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో తద్వారా శీక్షంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశుల వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం సింహరాశి జాతులకి ఎటువంటి రాశి వాళ్ళని వివాహ యోగం చేసుకోకూడదు అనేది తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఇది అనుకూలత కాదు అంటే ఎందుకని చెప్పేసి చెప్తున్నాం అంటే ఇక్కడ కొన్ని రాశి వాళ్ళని చేసుకోవడం వల్ల వివాహం అంతా కూడా కొన్ని మనస్పర్ధలు రావడం కానీ తరచుగా వాళ్ళకి ఆర్థిక సమస్యలు రావడం కానీ కొంతవరకు అంతా కూడా ఎక్కువ మందికి అంతా కూడా డైవర్స్ అవుతూ ఉండడం విడాకులు అవుతుండడం ఆలస్య సంతానాలు కావడం అన్యూనత లేకపోవడం సఖ్యత లేకపోవడం ప్రేమ అభిమానం లేకపోవడం అనేది జరుగుతున్నాయి అందుకని చెప్పేసి ఈ జాతకులకి వివాహ యోగం అనుకూలత కాదు అని చెప్పేసి విశ్లేషణ చేసి లోతని విశ్లేషణ చేసి చెప్పడం జరుగుతుంది సింహరాశి జాతకులకు ప్రధానంగా స్వరాశి అయిన సింహరాశి జాతకులకి పాదభేదాలు నక్షత్ర పాదభేదాలతో వివాహం చేయొచ్చు అని చెప్పేసి మనకు పంచాంగంలో ఉంటుంది కానీ ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన స్థితిలో మాత్రమే వివాహ యోగానికి అనుకూలత ఉంటుంది కానీ ఇక్కడ జన్మజాతకల్లో కొన్ని సప్తమాధిపతి అనుకూలంగా ఉండాలి పంచమంలో పాపగ్రహాలు అంగ అంగారకుడు గానీ శుక్రుడు గానీ శుక్ర రాహువులు కానీ ఇటువంటి గ్రహాలు ఉండకూడదు అని చెప్పేసి తద్వారా సప్తమాధిపతి యొక్క ఉండాలి పాప పాపగ్రహాలు ఉండకూడదు అంగారకుడు శుక్రుడు కలిసి ఉండకూడదు శుక్ర రాహువులు కలిసి ఉండకూడదు ఇటు ప్రత్యేకమైన స్థితి అంతా కూడా చూసుకుని లోతైన విశ్లేషణ చేసుకుంటే మాత్రమే మంచిగా ఉంటుంది కానీ స్వరాశి వాళ్ళని చేసుకోకుండా చాలా వరకు మంచిగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ స్వరాశి అయిన సింహరాశి జాతకుడు సింహరాశి జాతకురాలని చేసుకోకూడదు స్త్రీలు చూసుకుంటే సింహరాశి జాతకుడు సింహరాశి పురుషులంతా కూడా వివాహానికి అనుకూలత ఉండదు అనమాట మరియు ఏ రాశి వాళ్ళకి వివాహం అనుగుణత ఉండదు సింహరాశి జాతకులు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని చెప్పేసి అంటే ఇంకా ద్వితీయ స్థానం ప్రధానంగా కన్యా రాశి జాతకులని వివాహం అనుకూలత ఉండదు ఎందుకు అనుకూలత ఉండదు అని చెప్పేసి అంటే కనుక వీళ్ళకి రాశి మిత్రత్వం అంతా కూడా స్వల్పంగా ఉన్నప్పటికీ కూడా అనుకూలత మిత్రత్వం అనేది అన్యూనత అనేది ఉండదు అన్నమాట సంతానం ఆలస్యం ఉండడం ప్రధానంగా కుటుంబ సమస్యలు రావడం ఆర్థికమైన ఇబ్బందులు రావడం ఆర్థికమైన సమస్యలు రావడం అప్పుల వాళ్ళు ఎక్కువ అవుతుండడం చిన్న విషయానికి గొడపడుతూ ఉండడం ఆ అన్యమైన దాంపత్యం లేకపోవడం విడకులు దాకా వెళ్తుండడం ఇటువంటి సమస్యలు అనేది ఉండదు అన్నమాట ప్రధానంగా చూసుకుంటే రాశి అవుతుంది కన్యా రాశి కూడా అందుకని చెప్పేసి వివాహం అంత అనుకూలత ఉండదు అన్నమాట ఇక్కడ కన్యా రాశి జాతకులని వివాహం సింహరాశి జాతకులకి అనుకూలత ఉండదు మరియు ఇక్కడ చూసుకుంటే మరియు స్థానం ఏ స్థానం పన్నెండు ద్వితీయ వ్యయ స్థానాలని చెప్పేసి అంటారు రెండు పన్నెండు స్థానాలంతా కూడా అంత అనుకూలత ద్వితీయ ద్వాదశ స్థానాలు అంత అనుకూలత ఉండదు అన్నమాట ద్వితీయ ద్వాదశ రాశులు కూడా అంత అనుకూలత ఉంటుంది ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అంటే కర్కాటక రాశి జాతకులు కూడా ఏ స్థానం అవుతుంది సింహరాశి జాతకులకి పన్నెండో రాశి అయిన కర్కాటక రాశి అంత అనుకూలత ఉండదు ఎందుకంటే చంద్ర సూర్య చంద్రులు అవుతారు అధిపతులంతా కూడా అందుకని చెప్పేసి అని అంత అనుకూలత ఉండదు మిత్రత్వం ఉండదు అప్పుల బాధలు ఎక్కువ ఉండడం కానీ మనస్పర్ధలు రావడం గాని అన్యణమైన దాంపత్యం లేకపోవడం కానీ పరస్పరం వైరవాన్ని అయితే ఉండడం కానీ మనస్పర్ధలు అనేది ఉండడం కానీ మనశ్శాంతి లోపించడం కానీ ఇటువంటి జరుగుతుంది వివాహం ఎందుకు చేస్తారు ప్రధానంగా వీళ్ళంతా కూడా శాశ్వతంగా పది పట్టు చల్లగా అన్యూనమైన తాపత్యాలతోటి సుఖమైన సంసారం చేసుకుంటూ అష్టైశ్వర్యోగము భోగభాగ్యాలు వంశాభివృద్ధి కలిగి మంచి సంతానాలు కలిగి ఆనందమైన జీవితం ఇచ్చారని చెప్పేసి చేస్తూ ఉంటారు జంతు పొంతలు కానీ గుణాలన్నీ కూడా కాకుండా ఇరవై గుణాలు జాతక పొంతనాలంతా కూడా జాతకం విశ్లేషణ పరస్పర విశ్లేషణ చేసుకోవాలి సంపూర్ణమైన విశ్లేషణ చేసుకుంటే మాత్రమే జాతకం అంతా కూడా కలవడానికి ఆస్కారం ఉంటుంది జాతకాలు కుదరకుండా ఓం మీరంతా కూడా ప్రత్యేకంగా మీరు పంచాంగం చూసుకొనేసి గుణాలు కుదిరాయి నక్షత్రాధిపతులు జంతు జంతుబంధన కుదిరింది ఇంతవరకు మాత్రమే చూసుకుంటే అది బేసిక్ నాలెడ్జ్ మాత్రమే తర్వాత లోతైన విశ్లేషణ కూడా చేసుకోవాల్సి ఉంటుంది పరస్పరంగా మీకు కొన్ని సంవత్సరాల తర్వాత దాని ప్రభావం అనేది తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ఎక్కువ మందికి విడాకులు ఎక్కువగా అవుతున్నాయి ఈ యొక్క కష్టం నుంచి మనస్పర్ధల నుంచి మానసికమైన స్థితి నుంచి బయటపడడానికి ఎటువంటి జాతకులని చేసుకోకూడదు ఉంటే గనక మంచిగా వివాహ యోగం సిద్ధించడానికి జన్మ జన్మజాతకాన్ని లోతైన విశ్లేషణ చేయించుకోవాలి ఏంటి కారణం ఏంటి ఎందుకు ఆలస్యంగా కళ్యాణాలు అవుతున్నాయి ఎందుకు పరస్పరంగా వాళ్ళకి వైరం అనేది వస్తుంది ఎందుకు కోప ఆవేశాలు ఎక్కువగా వస్తున్నాయి ఎందుకు ఏ గ్రహం కారణం అవుతుంది ఏ స్థానం చూసుకోవాలి అష్టమ స్థానము సప్తమ స్థానము మరి షష్టాష్టకాలు యువకరంగా ఉండదు ప్రధానంగా సింహరాశి జాతకులు కూడా ఆరో స్థానాధిపతి ఆరో స్థానం ఏమవుతుందంటే సప్తమాధిపతి ఇక్కడ శనీశ్వరుడు అవుతాడు సప్తమాధిపతి అనుకులతో ఉండదు షష్టాశ షమ స్థానం కూడా అంత అనుకూలత ఉండదు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశి జాత కుంభరాశి జాతకులు కూడా ఈ యొక్క ఒక్కరంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సప్తమాధిపతి ఈ యొక్క రంగా ఉండదు ప్రధానంగా సప్తమ రాశి అయిన కుంభరాశి జాతకులకి సింహరాశి జాతులకి కొంతనం ఉండదు అనమాట ఇది కూడా చేయకుండా ఉండడం మంచిది మరియు మకర రాశి జాతకులు కూడా అంత అనుకూలత ఉండదు సష్టమ రాశి కూడా మకర రాశి అవుతుంది అంత అనుకూలత ఉండదు కొన్ని ప్రత్యేకమైన సందర్భంలో కనుక ఈ యొక్క మీనరాశి జాతకులు కూడా వివాహం చేయొచ్చు అని చెప్పేసి అంటారు కానీ ఈ షాష్ పనిచేయవు కాబట్టి మీనరాశి జాతకులు కూడా సింహరాశి జాతకులకి అనుకూలత కాదు మీనరాశి జాతకులు సింహరాశి అనుకూల అనుకూలత సింహరాశి జాతకులు కూడా మీనరాశి జాతులకి అంత అనుకూలత కాదు మిత్రత్వం ఉంటుంది మిత్రత్వం ఉంటుంది పాయింట్స్ కూడా బాగా వస్తాయి అన్ని ఉన్నప్పటికీ కూడా షష్టాష్టకాలు ఎప్పుడు కూడా పనిచేయు పరస్పరం మనస్పర్ధలు రావడం ఒకటే అభిప్రాయంతో ఉండడం ఒకటే ఐడియాలజీ ఉంటుంది ఒకటే తత్వం ఉంటుంది మీరు ఎట్లా ఆలోచిస్తున్నారో ఆవిడ కూడా లక్ష్యంగా ఆలోచించడం వధువర్లకి అన్యూన్త ఉండదు స్నేహ ప్రభావం ఉండదు ఈ యొక్క ప్రేమ అనేది కొంచెం సన్నగిలే అవకాశం ఉంటుంది ఎందుకంటే పరస్పరం అనేది ఈ ఒక్కడ షష్టకాల ఎప్పుడైనా కానీ కొంచెం కష్టం కలిగించేది వైరం కలిగించేది కోప ఆవేశాలకి మాట పట్టింపుకి ప్రతి విషయంలో కూడా చిన్న విషయాలు కాని ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే దాన్ని తట్టుకోలేకపోవడం గాని ప్రతి విషయానికి కూడా విడిపోవాలని చెప్పి ఆలోచన ఉండడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది ఇటువంటి ప్రభావం లేకుండా మా ప్రయత్నం చేస్తున్నాం అందుకని చెప్పి లోతైన విశ్లేషణ చేసి మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరు జన్మజాతకరం అంతా కూడా జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేసుకుని నిరూపణ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ కూడా ముందుకెళ్తే మీ జీవితం అంతా కూడా సాఫీగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ద్వితీయ స్థానము వ్యయస్థానము షష్టార్చకాలు మరియు తృతీయ స్థానం కూడా యొక్క రం కాదు ఎందుకు తృతీయ స్థానం యొక్క యొక్కరం కాదు అంటే రాశి నుంచి చూసుకుంటే మూడో అంతా కూడా పాప స్థానం పాపకత్తిడి స్థానం అని చెప్పి ఉంటారు ఈ యొక్క పాపస్థానం అంతా యొక్కరం కాదు ప్రధానంగా చూసుకుంటే ద్వితీయ స్థానం అంతా కూడా యొక్క యొక్కరం కాదు తృతీయ స్థానం ఏమవుతుంది ఈ యొక్క తుల రాశి అవుతుంది తులారాశి అంతా యొక్కరం కాదు సింహరాశి జాతకులకి మైత్రి అనేది ఉండదు శుక్రుడు అధిపత్యం అవుతాడు తులారాశికి అంతా కూడా తుల రాశి జాతకులు అంతా కూడా చూసుకుంటే ప్రతి విషయంలో కూడా ముందుగా ఉండి పని చేయాలని చెప్పి ప్రయత్నం చేసుకుంటూ మరియు అంతా కూడా ఆ పనినంతా కూడా వదిలిపెట్టేసి వెళ్ళిపోవడం గానే జరుగుతూ ఉంటుంది ప్రతినిత్యం కూడా వీళ్ళ ఆర్థిక సమస్యలు అనేది ఎక్కువగా ఉండడం ప్రతి విషయంలో కూడా మాట దాటేస్తూ ఉండడం నీ మీద అభాండాలు వేస్తూ ఉండడం స్త్రీల మీద ఎక్కువగా పురుషులంతా కూడా స్త్రీల మీద ఎక్కువ బాడాలు వేస్తూ ఉండడం నీ వల్ల జరిగిందని స్త్రీలు కూడా ఆ రకంగా నీ రకం ఈ రకంగా జరిగిందని చెప్పేసి కొన్ని అపవాదాలు వేస్తూ ఉండడం జరుగుతూ ఉంటాయి ఇటువంటి మనస్పర్ధలంతా కూడా లేకుండా ప్రశాంతంగా ప్రతి స్థానం రాసినంతా కూడా మీరు చేసుకోకుండా ఉంటే గనక మంచిగా జరుగుతుంది మంచి జాతకాన్ని చూపించుకొని మీ జన్మ జాతకాన్ని ఎటువంటి జాతకాలు మంచిగా సెట్ అవుతున్నాయో చూసుకునేసి ఆ జాతక ప్రభావం అంతా కూడా చూసుకొని విశ్లేషణం చేసుకుని వివాహానికి అంతా కూడా ముందుకెళ్తే గనక మీ జీవితం ఆనందంగా ఉండడానికి ఆస్కారం అవుతుంది ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం గగ్గమాల స్తోత్రాన్ని పట్టం చేసుకోవడం పసుపు కొమ్ముల బాణాలంతా కూడా అమ్మవారికి తరచుగా సమర్పిస్తూ ఉండడం పసుపు రంగు వస్త్రాలంతా కూడా గురువారం రోజున తరచుగా వేసుకుంటూ ఉండడం మీరంతా కూడా వస్త్రాన్ని అంతా కూడా అమ్మవారికి సమర్పిస్తుండడం పరమేశ్వరికి అంతా కూడా పసుపు కుంకుమతో అభిషేకం చేయించడం మరియు నారికేల జలంతో ద్రాక్ష తోటి ఈ యొక్క అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం బగ్లామకి శాంతి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరా శాంతి హుమాది కార్యక్రమాలు ధూమావతి శాంతి హుమాది కార్యక్రమాలు ఇటువంటి వివాహ ప్రతిబంధకాలు జాతకరిత్యా ప్రబలంగా ఉంటాయి గ్రహ దోషాలు ప్రబలంగా ఉంటాయి కనుక ఇటువంటి దశ మహావిద్యల్లో ఉండే శక్తి దేవతల యొక్క హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వేదా దక్షిణమూర్తి శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రే మూలమంత్రి జపాలు అంతా కూడా ఈ యొక్క జాతక ప్రభావాన్ని బట్టి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు అంతా కూడా శాంతి కలిగే విధంగా జప హోమాది కార్యక్రమాలు సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క సింహరాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా అష్టమ స్థానం అంతా కూడా అంత యొక్కరం కాదు ఈ యొక్క సప్తమ స్థానం అంతా యొక్కరం కాదు సష్టమ స్థానం యొక్కరం కాదు అంటే రాశిని చూసుకుంటే ఈ స్థానాది రాశులంతా కూడా అంత యొక్కరం కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది లోతైన విశ్లేషణ చేసుకుంటే మాత్రం మీ జీవితం అంతా కూడా ఆనందమయంగా సుఖమైన జీవితంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది అన్యూనత కలుగుతుంది పరస్పరం ప్రేమ అభిమానాలు ఎక్కువగా ఉంటుంది మీకంతా కూడా దాంపత్యం అంతా కూడా సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి అంతా కూడా శీఘ్రంగా కలవడానికి ఆస్కారం ఉంటుంది దశానాథుడు యొక్క రంగా లేకపోతే కనుక వివాహం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున లోతైన విశ్లేషణ చేసుకొని మీరు జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది శ్రీమా తేను